అంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం, కరుణించుమయ్యా ప్రభో సుబ్రహ్మణ్యం. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం, కరుణించుమయ్యా ప్రభో సుబ్రహ్మణ్యం. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం. నీ పాద సేవయే చేసితిమయ్యా, నీ పాద సేవయే చేసితిమయ్యా, నిరతము నిన్నే తలచితిమయ్యా. నీ పాద సేవయే చేసితిమయ్యా, నిరతము నిన్నే తలచితిమయ్యా. నిండుగా నీ దయ మాపై ఉంచి, నిండుగా నీ దయ మాపై ఉంచి, ఆపదలన్నీ తొలగించుమయ్యా. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం, కరుణించుమయ్యా ప్రభో సుబ్రహ్మణ్యం. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం. సర్వజీవులకు శాంతమొసంగిన సంతాన వరదుడా హే సుబ్రహ్మణ్యం. సర్వజీవులకు శాంతమొసంగిన సంతాన వరదుడా హే సుబ్రహ్మణ్యం. పళనిపురమున వెలసితివయ్యా, పళనిపురమున వెలసితివయ్యా, నిలచితిమయ్యా నీ పాదాల చెంత, నిలచితిమయ్యా నీ పాదాల చెంత. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం, కరుణించుమయ్యా ప్రభో సుబ్రహ్మణ్యం. శరణంటిమయ్యా శ్రీ సుబ్రహ్మణ్యం, శ్రీ సుబ్రహ్మణ్యం, శ్రీ సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం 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 సుబ్రహ్మణ్యం, హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 శివ సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం పళనివాస సుబ్రహ్మణ్యం, శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 శివ శివ సుబ్రహ్మణ్యం, శివ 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 సుబ్రహ్మణ్యం, హర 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 సుబ్రహ్మణ్యం.